ఫ్రెండ్స్, నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నాయి కదా, అవి కర్రెగుట్టలు. ఈ కర్రెగుట్టలు ఇటు తెలంగాణ అటు ఛత్తీస్గఢ్ ఈ రెండు రాష్ట్రాల సరిహద్దులో దాదాపు ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్ల పొడవు, ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల వెడల్పులో ఈ కర్రెగుట్టలు ఉంటాయి. అయితే ఈ మధ్య కాలంలో మావోయిస్టుల ఏరువేతే లక్ష్యంగా కేంద్ర రాష్ట్రాల బలగాలు ఈ కర్రెగుట్టల్ని జల్లెడబట్టినాయి. ఏది రెండు నెలల క్రితం. అయితే చాలా దశాబ్దాలుగా, ఒక రెండు మూడు దశాబ్దాలుగా మావోయిస్టులకు ఈ కర్రెగుట్టలు ఒక షెల్టర్ జోన్గా ఉన్నట్టు ఈ భద్రతా బలగాలు భావిస్తున్నాయి. అయితే ఈ ఇప్పుడు ఈ కర్రెగుట్టల ప్రాంతంలో దాదాపు ఏడు ఎనిమిది జలపాతాలు ఉన్నాయి. ఆ జలపాతాల దగ్గరికి కూడా ఈ ఫారెస్ట్ అధికారులు పర్యాటకులను అయితే వెళ్ళడి వెళ్ళనివ్వడం లేదు. దానికి ఒకటి లయన్ మైన్స్ ఒకటి కారణం, దాంతోపాటు ఇది రిజర్వ్ ఫారెస్ట్ కాబట్టి టూరిస్టులకు ఎంట్రీ లేదు. అయినా కూడా దొంగచాటున వెళ్ళి తమ ప్రాణాలు రిస్క్లో పెట్టుకుంటున్నారని కూడా ఫారెస్ట్ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఒక బొగత జలపాతం ఒక్కటే టూరిజం పరంగా టూరిజానికి ఇచ్చినట్టయితే చెప్తున్నారు. మరి ఇది నిజంగానే అసలు ఈ ఏరియాలో ఏం జరుగుతుందో లేదో ఒకసారి ఫారెస్ట్ అధికారులను, దాంతోపాటు పోలీసులను, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులను, ఇక్కడ పరిస్థితులు ఏంటి, ఆ కర్రెగుట్టల నుంచి కిందికి ఎందుకు రావాల్సి వచ్చింది, ఈ విషయాలన్నీ ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం.
లోపలికి ఏమైంది మేడం, పోలీసులేరా?
పర్మిషన్ లేదు కదండి.
అంటే కారణం ఏంది? ఇది ప్రమాదాలు జరుగుతున్నాయనా లేదా బాంబ్ బ్లాస్ట్లు జరుగుతున్నాయనా?
బొగత తప్ప ఈ సరౌండింగ్స్లో ఏ వాటర్ ఫాల్ కూడా పర్మిషన్ లేదు కదా. అందులోనూ మొన్నటిదాకా ఆపరేషన్ కగారు కూడా అయింది కదా, సిచ్యువేషన్ బాగాలేదు. మళ్ళీ రీసెంట్గా నిన్న కాక మొన్న కూడా ఒకటి ప్రెషర్ బాంబు పేలింది కదండి.
అవును, మొన్న వెళ్ళింది.
అందులోనూ అసలు పర్మిషన్ లేకుండా వెళ్తే ఇబ్బందులు అవుతున్నాయి కదా, అందుకని వెళ్ళనివ్వట్లేదు. ఓన్లీ బొగత మాత్రమే అలో ఉంది, అక్కడికి వెళ్ళండి.
నేను ఇక్కడ దాకా పోయొచ్చిన, కాడ మీద అదొకటి ఉంది ఆ గుడిసె.
చాలా దూరం అండి అది, భయం వాకబులే ఉంటుంది, వెహికల్ కూడా వెళ్ళదు, చాలా దూరం వెళ్ళాలి. దగ్గర దగ్గర ఒక టెన్ కిలోమీటర్స్ బై వాక్లోనే వెళ్ళాలి.
అంటే కారణం ఏంటంటే ఈ బాంబ్ బ్లాస్ట్ ఒకటేనా లేకపోతే?
బాంబ్ బ్లాస్ట్ ఉంది, అదంతా ఆర్ఎఫ్ కదండి. ఆర్ఎఫ్లోకి అనుమతి లేదు, వేరే ఎవరికి కూడా వాటర్ ఫాల్ చూడటానికి అనుమతి లేదు. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అలాగే వెళ్ళి ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ అందులో ఒక వాగు ఉంటుంది మధ్యలో, అందులో చిక్కుబడిపోయారు అందరూ. చాలా ఒక నాలుగైదు డిపార్ట్మెంట్ల వాళ్ళు ఒక నైట్ అంతా రెస్క్యూ చేసి తీసుకొచ్చారు వాళ్ళని. పన్నెండు అయిపోయింది నైట్ తీసుకొచ్చేసరికి. అందుకే అసలు మేము అటు ఉంటే ఇటు నుంచి వెళ్తున్నారు, ఇటు ఉంటే అటు నుంచి వెళ్తున్నారు. అసలు చాలా మంది పర్మిషన్ లేదండి. అందుకే ఇలా సండే కూడా మేము వచ్చి ఇలా కూర్చున్నాం.
అంటే ఇది టూరిజం ప్లేస్ కింద చేయలే.
కాదు కాదు కాదు, ఇదంతా ఆర్ఎఫ్ కదా. ఓన్లీ బొగత వాటర్ ఫాల్ ఒక్కటే టూరిజం కింద ఇచ్చేసారు.
టూరిజం అంటే అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మనకి అండర్‌లోనే ఉంటుంది.
ఇక మిగతా వీటికి ఏటి పర్మిషన్ లేదు. అంటే టూరిజం కిందికి రావు.
వేరే దేనికి వేరే అసలు ఏది కూడా వెళ్ళి మనం విజిట్ చేయటానికి పర్మిషన్ లేదు.
హ్మ్.
ఒక్క బొగత వాటర్ ఫాల్ మాత్రమే విజిట్ చేయటానికి. అది కూడా ఎందుకు అంటే అది కొంచెం ఊరికి దగ్గర ఉంది కదండి.
ఆ!
ఒక టూ కిలోమీటర్స్ వెళ్తే వాటర్ ఫాల్ వచ్చేస్తుంది కాబట్టి దాన్ని టూరిజం ప్లేస్ కింద జనాల కోసం అలో చేస్తారు.
రోడ్డు రోడ్డు దగ్గర ఉంది.
కానీ ఇవన్నీ చాలా ఇంటీరియల్ కదా, అందుకని పర్మిషన్ లేదనమాట.
హ్మ్.
ఇవి చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
ల్యాండ్ మైన్స్ కూడా బాగున్నాయని.
మేమే ఫారెస్ట్లో వెళ్ళాలి అంటేనే మేమే కొంచెం ఆచి తూచి రెగ్యులర్గా వెళ్ళే రూట్లలో అలా వెళ్తున్నాము. బై మిస్టేక్లో ఇప్పుడు కట్టెల కోసం వాటికి వీటికి వెళ్తున్నారు జనాలు.
హ్మ్.
రోడ్ పాయింట్లో ఉండవు కదా, రోడ్ మీద ఉండవు కదా, అడవిలో గుట్టలెంబటి వెళ్ళాలి. అలా వెళ్ళే వాళ్ళందరూ ఇబ్బందులు పడుతున్నారు. ఈ టూ త్రీ మంత్స్లో చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి.
అవును.
మేమే ఒక వన్ మంత్ వరకు లోపలికి వెళ్ళలేదండి, బయట బయట తిరిగేసి వచ్చేసాం. ఇదిగో మళ్ళీ లాస్ట్ మంత్ నుంచి వెళ్తున్నాం మేమే.
హ్మ్.
అది కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్తున్నాము. తీసిన కాడికి తీస్తున్నారు, కానీ ఎక్కడో ఒకటి ఎక్కడో ఒకటి మిస్ అవుతాయి కదండి.
అవునవును. అన్ని
ఒక టూ డేస్ బ్యాక్ కూడా ఇక్కడ పాత్రాపురం అతను ఈ వెదురు బొంగుల కోసం వెళ్ళాడు.
ఆ!
అక్కడ కొంచెం చూసుకోకుండా ప్రెషర్ బాంబు మీద కాలేసి కాలు ఒక కాలు మడమంతా ఇదైపోయింది, డ్యామేజ్ అయిపోయింది.
అవును. అదే వచ్చింది, న్యూస్ వచ్చింది.
ఉమ్.
ముకునూరు పాలెం.
ఆ,
సోయం కామయ్య అని.
ఆ. అదే పాత్రాపురం నుంచి లోపలికి వెళ్తే ముక్నూరుపాలెం వస్తుంది కదా, అక్కడ అతను.
అవును.
ఇంకా అదంతా ఎక్కడ ఏమున్నాయో కూడా తెలియదండి. మేమే చాలా జాగ్రత్తగా వెళ్తున్నాము.
హ్మ్.
ఇక బయట నుంచి వచ్చే వాళ్ళకి అవగాహన ఉండదు కదా.
అవును.
అందులోనూ మెయిన్ ఏంటంటే అండి, వెళ్తారు. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే ఇలా చిన్న కా- కాలువ ఉంటుంది, వాటర్ లేదు కదా అని వెళ్ళిపోతారు.
ఆ!
వచ్చేటప్పుడు ఏమవుతుంది, అది అలాగే ఉండదు కదా, పెరిగే అవకాశం ఉంటుంది.
వర్షం పడితే పెరిగిపోతది.
అంటే మనకు వర్షం, మన వర్షం మనకు పడే వర్షంతో సంబంధం లేదండి.
అవును. పైన.
అటు పైకి వర్షాలు పడ్డాయి అనుకోండి, అది ఎప్పుడు పెరుగుద్దో మనం చెప్పలేము.
హ్మ్.
ఇవాళ మనకు ఫుల్ ఎండ కొడుతుంది కదా వాగులేదని మనం వెళ్ళటానికి కుదరదు.
హ్మ్.
మనకెండ కొట్టినా అటు సైడ్ వర్షం పడితే వాగు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
హ్మ్.
ఎందుకంటే దాదాపు మనకు వచ్చే వాటర్ అంతా కూడా ఛత్తీస్గఢ్ అటు సైడ్ గుట్టల్లో నుంచి వచ్చేది. ఇప్పుడు బొగత వాటర్ ఫాల్ కూడా అంతే, అది కూడా అంతే.
అవునవును. అది కూడా అంతే. కర్రెగుట్టలో కొడితే ఇటొస్తది.
ఉమ్, అది మొత్తం ఆ గుట్టల్లో పడితే ఇటు వస్తుంది. మనకు పడే వర్షంతో అసలు సంబంధమే లేదు.
హుహు.
లాస్ట్ టైం అలాగే అయింది. అప్పుడు హెవీ రెయిన్స్ ఉండటం వలన బొగత వాటర్ ఫాల్ ఒక రోజు క్లోజ్ చేసాము, ఒక ఫోర్ డేస్.
ఆ! ఆ!
అయితే అది ఎప్పుడు ఫ్లో వస్తుందో కూడా మనం చెప్పలేం కదండి, అది ప్రకృతి మన చేతిలో ఉండేది కాదు కదా.
చెప్పలేం.
అది ఆ రోజు క్లోజ్ చేసేసరికి వచ్చిన వాళ్ళందరూ ఇక వస్తారు కదా దూరం నుంచి, వాళ్ళు ఏదో ఒకటి కవర్ చేసుకోవాలని ఇ- ఇటు వచ్చారు. అప్పటికి మా వాళ్ళు ఇక్కడ ఈవినింగ్ ఫోర్ ఫైవ్ వరకు ఉన్నారు.
హ్మ్.
తర్వాత వెళ్ళారు.
హ్మ్.
తర్వాత వెళ్ళటం వలన ఏమైంది, చిక్కుపడిపోయారు. చీకటి పడిపోద్ది కదా వాళ్ళు, కొంచెం సగం దూరం వెళ్ళేసరికి చిక్కు చీకటి పడిపోద్ది.
అవు.
అలా చిక్కుపడిపోయారు.
ఓకే.
అందుకే ఊర్లో కూడా మేము స్ట్రిక్ట్గా మీటింగ్స్ అవన్నీ కండక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే దాదాపు దూరం నుంచి వచ్చే వాళ్ళకి రూట్ తెలియదు.
అవును.
ఎవరో ఒకరు ఊర్లో అడిగి వెళ్ళటమో లేదా తీసుకువెళ్ళటమో ఏదో చేస్తారు కదా.
అవును.
మేము పోలీసులు కూడా చాలా మీటింగ్స్ అవి పెడుతున్నారు.
ఆ!
మేము కూడా చాలా వరకు ప్రోగ్రామ్స్ పెడుతున్నాం. కానీ ఎక్కడో ఎవరో ఒకరు మిస్ అవుతారు కదా, వాళ్ళతోటే ఇబ్బంది. ఇదొకటి, ఆ మైదాపురం ఒకటి.
హ్మ్. అవును.
మాకు డైలీ ఎవరో ఒకరు అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ డ్యూటీస్ చేస్తూనే ఉన్నారు.
ఇటు ఇటు పోవడానికి చాలా దారులు ఉన్నట్టున్నాయిగా.
ఒక్కదారి కాదండి, అదే వచ్చింది మా ఇబ్బంది అంతా. ఎటు నుంచి వెళ్తారో తెలియదు.
దాని ఈ కర్రెగుట్టల చరిత్ర ఏంది?
గట్ల
మీరంతా పైన ఉన్నోళ్ళే మీరంతా.
మేమందరం పైన ఉండే పైన ఉన్న వాళ్ళే దిగొచ్చినాం.
మీరందరూ పైన ఉన్నోళ్ళే కిందకి వచ్చిర్రు.
అది కూర్చో నిలబడి చెప్పుతారు కానీ తాతల కాలం ముత్తాత కాలం కానుంచి పైన ఉన్న వాళ్ళే మేము.
ఆ!
మా భూములు కానీ ఆసుపత్రులు కానీ మొత్తం మా యాకటే కమ్యూనిటీ మొత్తం అక్కడే.
ఆ! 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 ఆ!
ఎన్టీ రామారావు అప్పుడు దించిండు రెండు వే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అనుకుంటా.
ఆ! ఆ! ఎనభై ఎనిమిదో, ఎనభై ఏడో. ఆ!
అప్పుడు ముఖ్యమంత్రి అయిండు కదా.
ఆ! రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు. ఆ!
ముఖ్యమంత్రి అయిండు.
ఆ!
మీకు విద్య, వైద్యం, రక్షణ, రోడ్డు రవాణా ఏది లేదు, ఇక్కడ ఉండొద్దు, అందరు దిగి దిగండి, కుటుంబానికి ఐదు ఎకరాలు ఇస్తానని చెప్పేసి అప్పుడు దింపాడు.
ఆ!
అప్పుడు పెంకుటిల్లు కూడా మాకు ఇక్కడ ఇచ్చిండ్లు గవర్నమెంట్ కాలనీ, అవన్నీ ఓకే.
ఇచ్చిర్రు. ఆ! ఆ!
ఎన్టీ రామారావు బెస్తాగూడెం దిగి ఇక్కడికి వచ్చాడట.
ఆ!
ఇది మన కోయ బెస్తాగూడెం ఉందా, నన్ను ఇక్కడ ఇక్కడ రమ్మన్నాడంటే నేను గుట్ట మీద దిగిన చెప్పిన కదా, అక్కడ రావాలంటే ఇక్కడ మా మా తాత పెద్ద మనిషి అప్పుడు ఇక్కడ వచ్చి ఇక్కడ ఉండి ఇది చేసిండు.
ఆ! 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 ఆ!
నిచ్చెనలు ఇది కట్టించింది ఇందిరమ్మ
ఆ! ఇందిరమ్మ అప్పుడు ఇందిరమ్మ ప్రధానమంత్రి ఆ!
పరిపాలన ప్రధానమంత్రి అప్పుడు.
అప్పుడు మీరు రా వచ్చిపోవడానికి నిచ్చెనలు కట్టించింది.
అంతకుముందు నిచ్చ మా తాతలే మోసిండ్లు ఈ నిచ్చెనలు కూడా అక్కడికి బండ్లు పోయేది.
ఆ! ఆ! ఆ!
ఆ నుంచి కొర్రి వాన నిచ్చెనలు కట్టడం. ఇది ఇది మన చంద్రకళ వీడియో చూడు, ఆయన దగ్గర ఉన్నాయి, వీడియో తీసిండు, అక్కడ ఉన్నాయి.
ఆ! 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 ఆ!
కాకపోతే జనాలకి ఎక్కువ మందికి తెలియట్లే.
ఆ!
అది మంచి మొత్తం వీడియో తీసిండు, ఉన్నాయి.
ఇప్పుడు కర్రె అప్పుడు కర్రెగుట్టల నుంచి ఎంతమంది కిందికొచ్చిర్రు? ఎన్ని గ్రామాలోళ్ళు?
ఎన్ని గ్రామాలంటే చలమల, ముకునూరు పాలెం, ముకునూరు పాలెం అంటే ఇది కానీ ముకునూరు, చలమల, రాయగూడెం, తడపల, ఈ పానూరు, డోలి.
ఆ! ఆ! అం ముకునూరు. ఆ! ఆ! ఆ!
ఆడిపోతే ఏమో ఇంకా కొంతమంది అటు ఉన్నారు. జల్లె జల్లె అనేది అది వాజేడు మండలం పోద్ది, అది ఈ జల్లె ఆడిపోద్ది.
ఆ! హ్మ్. ఆ! జల్లె. ఆ!
కొంతమంది అక్కడే ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు వాళ్ళు.
ఆ! ఇప్పుడు. కర్రెగుట్టలో ఉన్నారింకా.
ఆ కరగుట్టలే
ఆ! ఇంకే ఊరున్నది? అంటే రెండు ఊర్లు ఉన్నాయా ఇంకా?
రెండు ఊర్లు కాదు, అదొకటే ఊరు ఉంది, జల్లె ఒకటి, ఇదొకటి చలమల్ల అల్లే.
ఆ! ఆ! చెలిమెల.
అట్టే అన్ని దిగొచ్చినాయి.
ఆ!
కాకపోతే చీజీ వాళ్ళే ఉన్నారు అంటాన, గుత్తికోయలు ఉన్నారు, వాళ్ళే ఉన్నారు.
కొత్తి గొత్తికోయలో ఉన్నారు. ఆ!
ఇంకా రాయగూడెం కానీ తరతోళ్ళు కానీ మొత్తం దిగొచ్చారు, అందరు దిగొచ్చారు.
అందరు దిగొచ్చిర్రు. మొత్తం వేల మంది ఉంటారప్పుడు.
వెంకటాపురం డెవలప్మెంట్ కావడానికి పన్నెండు గ్రామాల్లో వచ్చినందుకు డెవలప్మెంట్ అయింది, డెవలప్మెంట్ అయింది వెంకటాపురం.
ఆ! వచ్చినంక డెవలప్ అయింది. ఆ!
పిల్లికి పిచ్చం లేని ఊరు అది వెంకటాపురం.
ఆ! ఆ!
అంత ఏం లేదు వెంకటాపురంలో.
మీరొచ్చినంకనే.
మేము వచ్చినాక డెవలప్ అయింది ఇది.
ఆ!
ఇప్పుడు మమ్మల్ని లెక్క చేయరు వాళ్ళు.
ఇప్పుడు జల్లొకటి, చెలిమెల రెండు ఊర్లు మాత్రమే ఉన్నాయి. ఆహ్
జల్లు ఒకటే ఉంది, చలమల పానూరు, పా పానూరు వాళ్ళు కూడా సీజు వాళ్ళే.
పానూరు. పానూరుంది. ఆ పానూరులో ఎంతమందుంటరు?
పది పాకలే ఉంటాయి,
పది పాకలు, పది కుటుంబాలనుకో.
పది కుటుంబాలు అంతే.
ఈ చెలిమెలలో రెండు కుటుంబాలు.
ఇంకా రెండే వాళ్ళ ఆడవాళ్ళే ఉన్నారు, ఆడవాళ్ళే.
ఆడిప్పుడు ఆడోళ్ళే ఉన్నారా?
అది ఒకడే మగ ఆయన ఉన్నాడు, ఒక అబ్బాయి ఉన్నాడు, వాళ్ళ కొడుకు, వాళ్ళే ఉన్నారు, ఎవరు లేరు.
ఆ! ఆ! ఓకే.
ఆ ఉన్నోళ్ళందరూ మొత్తం దిగొచ్చారు, మా మా కాడనే ఉంటారు వాళ్ళు.
హ్మ్. ఆ! ఇప్పుడు ఇప్పుడు ఆ నిచ్చెనలున్నాయా?
ఉన్నాయి
గుట్టెక్క గ గోడలెక్కున్న గుట్టెక్కడానికి నిచ్చెనలున్నాయి.
నిత్యం ఉన్నాయా, నిత్యం ఉన్నాయి.
ఆ!
అంతకుముందు బొంగులు మా మా వాళ్ళు ఏం చేశారు, ఇక్కడ గుమ్ములు ఏ తడకలు అట అమ్మడానికి పోయి బియ్యాలు బత్తాలు ఇంకా బొడ్లు కక బొంగులు ఇంత మోపు కట్టి పైకేసేది.
ఆ! ఆ! ఆ!
కానీ అది తీసేసి నిచ్చెనలు కట్టింది,
అంతకుముందు బొంగులు కట్టి ఎక్కేది.
ఎక్కేది లుంగి ప
ఇప్పుడేమో ఆయన్ని తీసేసి ఇందిరమ్మ ఏం చేసింది, బ నిచ్చెనలేపిచ్చింది.
నిచ్చెనలేసింది.
ఆ తర్వాత ఎన్టీ రామారావు వచ్చిండు, మిమ్మల్ని కిందికి దింపిండు.
కింది
ఇప్పుడు మూడు మూడు ఊర్లోళ్ళు ఉన్నారు ఆడ. ఆహ్, చ కర్రెగుట్టలల్ల. అంతేనా?
అంతే.
మరి వాళ్ళకు కింద దిగుతారా వాళ్ళు అవసరం ఉంటే ఏదన్నా?
వస్తారు, సామాన్లు తీసుకొని పోతారు.
తీసుకొని పోతారా?
వచ్చి పోలీస్ స్టేషన్లో సంతకాలు చేసి పోతారు కదా.
స్టేషన్‌లో సంతకం ఎందుకు పెట్టాలే?
ఆ జైలుకు పోయి వచ్చింది కదా,
ఆళ్ళు జైలుకి పోతే దేనికి పోయొచ్చిర్రు? దేనికి తీసుకుపోయిర్రు జైలుకు?
ఉట్టిగానే ఇన్ఫర్మేషన్ అన్న వాళ్ళు చేసేస్తారు కదా, ఇక రావాలా పోవాలా అన్నట్టు.
ఆ!
ఇక వాళ్ళకి ఇది ఇస్తాను ఇది ఇస్తాను ఏదో ఉంటుంది కదా ఫార్మాలిటీ అట్లా అట్లా తీసుకుపోరు.
ఆ!
అందుకే వారం వారం వస్తారు, సంతకం చేస్తారు, పోతారు.
ఆ!
అది
ఏందిది కొండెక్కి దిగాలంటే మామూలుగుందా అది? చానా దూరం.
కానీ బత్తానికన్నా బియ్యానికన్నా ఉప్పు కన్నా కారానికన్నా రావాల్సిందే కదా. మా బతుకులు కూడా అప్పుడు అట్నే ఉండే.
ఆ! మరి వాళ్ళెందుకు రాలే మరి కిందికి?
<laughs> ఎందుకు రాలేదంటే వాళ్ళకి భూమి మా భూములే వాళ్ళు చేస్తారు, ఇది చేస్తారు, దున్నుడు సగుడు పంట పండించుడు.
ఎన్ని ఎకరాలుంది పైన?
తక్కువ ల్యాండ్ ఉందా?
హ్మ్.
చాలా ఉంది.
మరి వాళ్ళు పంట ఎట్లా పంట క అమ్ముకోవాలంటే ఎట్లా పోతారు? ఎట్లా తీసుకుపోతారు?
వాళ్ళు తినే మందే వేస్తారు, మొత్తం చేయట్లే వాళ్ళు.
ఆ! వాళ్ళ మందమే తింటానికో, దానికో, దీనికో ఎత్తారు అంతే.
అంతే, కానీ ఎక్కువ వేయట్లే వేయట్లే.
ఆ! ఏట్లే.
మా భూములు మొత్తం తక్కువ అడుగు ఉందా అది, <chuckles> చేయట్లేదంతా గట్లా.
ఆ!